आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సూర్య భగవానుల గురించి, వారి ఆరాధన గురించి, సూర్యనారాయణమూర్తి వారి గురించి తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక అంశాల గురించి ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Sun Spiritual Society founder Shri Vikramaditya గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
సూర్యోస్మి తల్లి.
కార్యక్రమానికి స్వాగతం గురుగారు. చాలా సంతోషం అనిపిస్తోంది. సూర్య భగవానుల గురించి ఇన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు ఉన్నాయా, ఆధ్యాత్మిక కోణాలు, సైంటిఫికల్గా ప్రతి విషయం కూడా. అయితే స్వామివారికి కొన్ని విశిష్ట నామాలు చెప్పబడ్డాయి. సహస్రాలున్నా అష్టోత్తర శతనామాలతో ఆరాధన చేసిన ఆయనకంటూ కొన్ని ప్రత్యేక నామాలు మన పురాణాల్లో చెప్పబడ్డాయి. ఏ ఏ పేర్లతో స్వామివారిని పిలుస్తారో ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా తల్లి. శివాయ గురువే నమః. అంటే మనకి ఇవన్నీ కూడా చాలామంది గురువులు తమ విజ్ఞానంతో ఒక చోట పోస్తే ఆ కుప్పని అందులోంచి నాకు అవసరమైనటువంటి సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి జ్ఞానభాండాగార కుప్పని నేను తీసుకున్నాను. చాలామంది గురువుల కొంచెం కొంచెం కలిపితే ఒక రాశి అయింది. దాన్ని నేను సంగ్రహించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే దొంగిలించాను వాళ్ళ దగ్గర నుంచి జ్ఞానభాండాగారాన్ని. అంటే అందరి దగ్గర ఉంది కొంచెం కొంచెం. చాగంటి కోటేశ్వరరావు గారు ఆదిత్య హృదయ ప్రవచనం కానీ ఆయన చెప్పిన విధానం, సామవేద షణ్ముఖ శర్మ గారు ఆదిత్య హృదయానికి 9 రోజుల పాటు ప్రవచనం ఇచ్చారమ్మా. ఒక ఆదిత్య హృదయానికే 9 రోజులు ప్రవచనం చెప్పారు. ఇక మనం సూర్య ఉపనిషత్తును తీసుకుంటే ఇంకెన్ని రోజులు చెప్పాల్సి వస్తుంది. విష్ణు అంటే ఎవరమ్మా అంటే విష్ణు యొక్క కారకత్వం ఏంటి? మనకు బ్రహ్మ అంటే ఏంటి? సృష్టి.
లయము, సృష్టి, ఇలా మూడు, ముగ్గురు.
సృష్టి బ్రహ్మ. బ్రహ్మ అంటే సృష్టి చేస్తారు.
సృష్టి,
విష్ణు అంటే వ్యాప్తి చెందుతాడు. వ్యాప్తి, విష్ణు అంటే వ్యాప్తి. బ్రహ్మ విష్ణు సృష్టి స్థితి లయ.
స్థితికారకుడు,
పరమేశ్వరుడు అంటే లయకారకుడు, మంగళకారకుడు అని మళ్ళీ పునర్జన్మకి తీసుకొస్తూ ఇది జరుగుతూ ఉంటుంది.
లయం చేసుకుంటాడు.
మనం విష్ణువు అంటే సూర్యకిరణాలు ఉదయం నిద్రిస్తున్నటువంటి చరాచర జగత్తుని నిద్ర లేపుతున్నాయంటే సృష్టి జరుగుతోంది కదా ప్రారంభం. ఇక ఆయన నడినెత్తుకొచ్చారు మధ్యాహ్నం సమయంలో. ఆయన అక్కడ తన కిరణాలు మారుమూలలకు కూడా వ్యాప్తి చెందుతాయి. విష్ణు అంటే వ్యాప్తికారకుడు, అక్కడ ఆయన విష్ణువు అయ్యాడు. ఇక కళ్యాణకారకుడు, ఆ కిరణాల ద్వారా రావడం ద్వారా వ్యాప్తి చెందడం ద్వారా ఆయన కళ్యాణకారకుడు అయ్యాడు. అంటే బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడు సూర్యుడు.
సూర్య భగవాన్
ఇక విష్ణుమూర్తికి ఇచ్చినటువంటి సహస్రనామాలు ఎవరికి?
సూర్యుడికే.
సూర్యుడికే.
ఎన్ని నామాలు ఉన్నాయి విష్ణువుకి?
1000.
సహస్రనామాలు ఉన్నాయి. ఇంకా మనం అలా చూసుకుంటే నమశివాయ సాంబాయ సగనయాది హేతవే రుద్రాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే సూర్యమూర్తయే. బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడిగా మనం సూర్యనారాయణమూర్తి మండలంలో ఆరాధించవచ్చు. ఇక మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కర, 12 నామాలు. ఇంతనే ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి కానీ ప్రధానంగా.
ప్రధానంగా మనకు అవసరమైనటువంటి 12 ఒక్కొక్క నెలలోనూ ఆయన ఒక్కొక్క రాశిలో చేసే సంచారాన్ని అనుసరించి ఆయనకి ఆ గుణాన్ని బట్టి ఆ పేరు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
రాశి సంచారాన్ని బట్టి గుణాన్ని ఇచ్చారు. ఇప్పుడు మనం అనుకోవచ్చు, ఎండలు మండుతుంటే మనం భగభగలాడే ఎండలు మంటలు అంటాం కదా, అంటే ఇప్పుడు ఆయన భగుడుగా ఉన్నాడు.
హ్మ్.
సూర్యుడు తన శక్తిని భగగా ఇచ్చాడు. భగ పోషణ అంటే తర్వాత పోషణనిస్తాడు. హిరణ్య గర్భ బంగారాన్ని గర్భంలో కలిగిన వాడు, బంగారాన్ని ప్రసాదించేవాడు. ఇలా ఆయనకు ఉన్నటువంటి గుణాలకి నామాలు పెట్టబడింది. ఆయన గుణాలే అవి నామాలుగా మనం కీర్తిస్తున్నాం. ఇవి సూర్యనామాలు అంటే మామూలుగా మనకి 120 అంటే ఆయనకు 12 మీద ఎక్కువ సంచారం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
12 రాసులు ద్వాదశ ఆదిత్యుల మీద మనం నడుస్తూ ఉంటాం. ఇవి ఆయనకు ఉన్నటువంటి విశిష్టమైనటువంటి నామాలు.
హ్మ్.
ఈ 12 నామాల్ని పట్టుకుని 12 నెలల్లోనూ 12 రకాల, అంటే ప్రతి నెలలోనూ సూర్యుడు ఒకేలా ఉండడు.
హుహు.
మారుతున్న కాలానికి అనుగుణంగా ఆయన ఇప్పుడు జఠరాగ్ని మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. ఈ నెలలో మనకి అరుగుదల సమస్యలున్న ఇలాంటి సమస్యలు పోగొట్టుకోవాలి అనుకుంటే మనం ఆరాధన ప్రారంభించాలి.
ఓకే.
ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే ఒక్కొక్క నెలలోనూ ఒక్కొక్క రకంగా ఉంటాడు ఆయన, ఒక్కొక్క ఆర్గాన్ మీద పనిచేస్తుంటాడు. సూర్య యొక్క సంచారమే మన శరీరంలో ఉన్నటువంటి 12 రకాల ఆర్గాన్స్, ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది.
అవును. చెప్పారు. హ్మ్. కరెక్ట్.
ఇది ఆయనకున్నటువంటి నామాలు.
హ్మ్.
ఆ నామంతో ఉచ్చరించడం ద్వారా ఆర్గాన్ యాక్ట్ అవుతుంది. నా గురించి ఏదో చెప్తున్నాడు ఈయన, విందాం. వినేస్తే దానికి సంబంధించిన అంటే మనకి మంత్రాలు మన శరీరంలో ఉన్నటువంటి శక్తి నిక్షిప్తాలని ఓపెన్ చేసే తాళాలు. ఆ ఉచ్చారణ ద్వారా తాళం ఓపెన్ అయ్యి మనలో శక్తి, ఏదో కిడ్నీ సరిగ్గా పనిచేయట్లేదు, దానికి మనం సాధన ఏం చేయాలి, ఆ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా ఆ కిడ్నీకి సంబంధించినటువంటి గ్రహం ఆ మంత్రం ఉచ్చారణ ద్వారా యాక్ట్ అవుతుంది. అంటే జ్యోతిష్య వైద్యము, జ్యోతి అనగానే కాంతి, వైద్యము అంటే మనకున్నటువంటి రుగ్మతని బాగు చేసుకోవటం.
హ్మ్.
జ్యోతిర్వైద్యము అంటే ఆ జ్యోతితో ఆ కాంతిలో వైద్యాన్ని మనం నాడి ద్వారా పట్టుకుని రాబోతున్నటువంటి వచ్చినది కాదు, రాబోతున్నటువంటి రోగానికి మంత్ర జప తర్పణ హోమ దాన విధుల ద్వారా రాబోతున్న రుగ్మతలని కూడా మనం తగ్గించుకునేటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ మనం మునుముందు మాట్లాడుకుందాం. ఏ ఏ రోగాలకి అంటే ఆయన ఏ ఏ కారకత్వాలు వహిస్తాడు సూర్యుడు అనేదాన్ని మనం మునుముందు, ఎందుకంటే భాస్కరం భువనేశ్వరం బోళంత ఉంది మాట్లాడుకోవడానికి, అంతా అదే ఉంది.
తప్పకుండా. అవును. <laughs> అవును. అవును. మీరు అన్నట్టుగా ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వెళ్తున్నాం కాబట్టి, అయితే స్వామివారికి సంబంధించినటువంటి శక్తులు ఉషా, పద్మిని గురించి కూడా తెలుసుకోవాలనే తపన అందరిలోనూ ఉంటుంది. స్వామివారి ఈ ఇద్దరి శక్తుల గురించి ఒక్కసారి తెలియజేయండి.
అంటే మనకు మీరు రెండే మాట్లాడుతున్నారు, ఛాయ, ఉషా, పద్మిని, సంజ్ఞ సమేత సూర్యనారాయణమూర్తి అంటారు.
ఆహా!
ఛాయ, ఉషా, సంజ్ఞ. అంటే ఇందులో ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే మనకి హనుమంతుల వారి భార్య పేరు కూడా మీకు అందులోనే ఉంటుంది. ఆవిడ పేరు సువర్చల, సూర్యుడి యొక్క పుత్రిక.
అవును.
అది ఎక్కడ ప్రస్తావనలోకి రాదు. అంటే ప్రధానంగా మనం ప్రస్తావించుకునేది ఉష, సంజ్ఞ అనే నామాలు. ఉష అంటే ఉషోదయ సమయం, సూర్యోదయానికి పూర్వం ఉండేది ఉష. ఆయనని భార్యగా కాదు కూతురిగా మాట్లాడతారు, తీసుకుంటారు, ఆవిడ కుమార్తె.
హుహు.
ఇక సంజ్ఞ అనేది కాంతి, ఆయనతో పాటు అంటే భార్య అంటే ఆయనను అంటిపెట్టుకుని ఉండేదాన్ని, అంటే భర్తని అంటుపెట్టుకుని ఉండేదాన్ని భార్య అంటారు. విడదీయలేని బంధాన్ని భార్య అంటారు. అక్కడ సంజ్ఞ అంటే సూర్యుడిలో ఏముందమ్మా? సూర్యుడిని మనం చూస్తున్నాం, సూర్యోదయం అయిందని ప్రామాణికం ఏంటి, ఎలా చెప్తున్నాం?
కిరణాల కాంతి.
కాంతి. సంజ్ఞ అంటే కాంతి.
ఓకే.
కాంతికి వెనక ఉండేది అంటే ఇప్పుడు ఒక వస్తువు మీద కాంతి పడుతుంది, ఇటు కాంతి పడుతుంది, ఇప్పుడు ఇక్కడ ఇదంతా కనిపిస్తుంది.
హ్మ్.
కాంతి పడని చోట ఏముంటుంది?
చీకటి.
చీకటిగా ఉంటుంది. దీన్ని ఏమంటాం?
నీడ.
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 అందుకని దీనికి ఆపోజిట్గా ఉండేదాన్ని ఛాయ అన్నారు.
ఛాయ.
ఆయనకు ఒక భార్య అయింది ఆవిడ కూడా.
ఆ!
అంటే మనకి ఇక్కడ కొన్ని మన మట్టి బుర్రలకు అర్థం అవ్వదని ఋషులు దానికి ఒక కథ పెట్టి సంజ్ఞ ఈయన కాంతిని తట్టుకోలేక
హుహు.
తన బదులుగా తన నీడని భార్యగా ఉంచి పుట్టింటికి వెళ్ళిపోతే తండ్రి తిట్టి నువ్వు ఇలా చేయడం తప్పు అని చెప్పేసి అని పంపించేస్తే ఆవిడ తపస్సు చేసుకుందామని అరణ్యానికి వెళ్ళిపోతుంది. అరణ్యానికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈయనతో ఉన్న ఛాయాదేవి అంటే సంజ్ఞకి ఉన్నటువంటి నీడ తల్లి ఆయనతో ఉండి ఆయనతో కొంతకాలం గడిపింది. ఆవిడకి జన్మించిన పిల్లలు శనేశ్వరుల వారు,
హ్మ్.
యమి, వీళ్ళందరూ.
యమధర్మరాజు. హ్మ్.
అంటే వాళ్ళందరూ కూడా డార్క్నెస్, చీకటి. Western countries, East countries అంటే తూర్పును ఉదయించే కాంతిలో పుట్టిన వాళ్ళు అశ్విని దేవతలు.
correct.
ఇప్పుడు ఈవిడ అశ్వరూపం దాల్చింది అంది. అంటే ఇది కిరణము కదా, సంజ్ఞ అనేది కాంతి. కాంతి ఏం చేస్తుందో చోట ఉంటుందా? లైట్ వేస్తే అక్కడే ఉంటుందా? లైటు వ్యాప్తి చెందుతుంది కదా. అంటే మనకంటే హార్స్ పవర్ని ఎలా చెప్పారంటే కిరణానికి దూకుడు శక్తి ఉంటుంది, అందుకని దాన్ని గుర్రంతో పోల్చారు. అంటే సూర్య కిరణాలకి గుర్రం లాంటి లక్షణాలు ఉంటాయి, అవి పరిగెడుతున్నాయి కదా, దానికి గుర్రము అశ్వము అని పేరు పెట్టింది. అశ్వం అంటే పరిగెట్టున్నది, కాంతి, వేగము, వెలాసిటీ.
దీన్ని ప్రామాణికం తీసి ఆవిడ గుర్రం రూపం దాల్చి అడవిలో తపస్సు చేసుకుంటుంటే భార్యను చూసి ఈయన కూడా గుర్రంగా మారి వీళ్ళిద్దరూ కలిసి ఆ అరణ్యంలో సంచరించడం ద్వారా వాళ్ళిద్దరికి పుట్టిన బిడ్డలు అశ్విని దేవతలు, నాసత్య, దసరా వాళ్ళ పేర్లు. అంటే ఒకళ్ళు డయాగ్నోస్టిక్, ఒకళ్ళు హీలింగ్.
హుహు.
వ్యాధిని నయం చేసే వాళ్ళ దేవతలకి వ్యాధు డాక్టర్లు, దేవ వైద్యులుగా అశ్విని దేవతల్ని చెప్తారు. ఇది ఒక ప్రమాణం అయితే, అంటే మీరు అడిగిన ప్రశ్న ఆయన శక్తుల గురించి.
హ్మ్. అవును.
ఇక్కడ అశ్విని దేవతలు కూడా ఆయన కుమారులు, సూర్యుడి యొక్క కుమారులు అశ్విని దేవతలు.
హ్మ్.
ఎలా అయ్యారు అంటే ఏ రెండు జంట కలిసినా వాళ్ళని అశ్వినీలు అంటారు. అంటే సూర్యోదయ సూర్యాస్తమయాల మధ్యలో ఉన్న సమయాన్ని అశ్విని దేవతా సమయం, తదాస్తు దేవతలు అంటారు కదా.
హుహు. ఆ! అవును. <chuckles> కరెక్ట్. అంటూ ఉంటారు.
అంటే రెండుగా ఒకళ్ళిద్దరు కలిసి ఉన్న అంటే రెండు కలిపి ఉన్న శక్తిని అశ్విని శక్తి హార్స్ పవర్గా సంచారం చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఆయనకు ఉన్నటువంటి శక్తి. ఇంకా చాలా శక్తులు ఉన్నాయి, ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది, వెతుకుతూనే ఉన్నాను.
హుహు. హ్మ్.
ఆయనకున్నటువంటి అద్భుతమైనటువంటి శక్తి గోమాత.
హ్మ్.
భూమి మీద సంచారం చేస్తూ మనల్ని రక్షించడం కోసం ఇక్కడ పెట్టాడు.
ఓహ్!
ఆ సూర్యకిరణాలకి గోవులు అని పేరు, సూర్యకిరణాలకి గోవులు అని పేరు. ఆవుకి ఆ కిరణాలను స్వీకరించే శక్తి ఉంది కాబట్టి దానికి గోమాత. స్వీకరించి తనలో ఉంచుకుని పాల ద్వారా మనకిస్తుంది. అంటే తల్లే కదా బిడ్డ యొక్క సౌజన్యాన్ని, సౌశీల్యతను కోరుకునేది, బిడ్డ బాగును కోరుకునేది. అందుకని అది గోమాత అయింది. సూర్య కిరణాలలో ఉన్నటువంటి ప్రత్యేక కిరణాలని గోవు మాత్రమే స్వీకరించుకుంటుంది, దాన్ని ఔషధ రూపంలో మనకిస్తుంది.
హ్మ్.
వెనకాల ఎందుకు ముట్టుకోవాలి గోమాతని? కొమ్ములు బాగుంటాయి, మొహం చూడడానికి అందంగా ఉంటుంది, కానీ వెనక ఎందుకంటే సెన్సార్స్ ఉంటాయి. నువ్వు ఆ స్పర్శ ద్వారా ముట్టుకోవడం ద్వారా అవి మనలో ఉన్నటువంటి electromagnetic waves, bio electromagnetic waves receive చేసుకుని క్యాలిక్యులేట్ చేస్తుంది. ఈయనకు ఒంట్లో ఏం రుగ్మత ఉంది, నేను ఏ ఔషధ గుణం కలిగినటువంటి గడ్డిని మేత మేసి పాలుగా ఇవ్వాలి.
ఆ!
అంటే ఒక పాలేనా అది వేసేటువంటి, అంటే ఆవులు ఎక్కడుంటాయి? పాడి పరిశ్రమలు ఉన్న చోట, పాడి ఉన్న చోట, వ్యవసాయం ఉన్న చోట. ఈ ఆవులు వేసేటువంటి ఆ పేడ, ఆ పెంట, దాన్ని మనం పెంటగా కంపోస్ట్గా మార్చి వ్యవసాయ భూముల్లో వేస్తాం. అక్కడ పండిన పంట మనం తింటాం పూర్వం.
మనమే తింటాం. హ్మ్.
అంటే ఇలా ఎంత ఆలోచిస్తుంది గోమాత.
అవును.
కానీ గోమాత ఏమైంది? ఇవన్నీ కూడా ఆయన శక్తులు. వీటిని కోల్పోయి ఇప్పుడు వ్యవసాయానికి పెట్టుబడులుగా ఎరువులు జల్లుతున్నారు.
హ్మ్.
నీ కుటుంబం బాగోవు, నీ సమాజం బాగోవు, నీ చుట్టుపక్కల, అంటే మనం పండిస్తే మనం ఒక్కళ్ళమే తినం, మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంతమంది శ్రేయస్సును కోరే గోమాత వదకి కారణమవుతున్నాం మనం ఈరోజు. అంటే రైతులు పురుగుల మందులు తాగి బలవన్మరణాన్ని తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రమైనటువంటి గోమాతని విస్మరించారు. భూమిని ఎరువులతో చంపుతున్నారుగా, వీళ్ళు జల్లిన ఎరువుల వల్లే అక్కడ భూమి సహజత్వాన్ని కోల్పోతుంది.
అవును.
నువ్వు ఏదైతే చావుకి కారణమవుతున్నావో అదే పదార్థం నీ చావుకు కూడా కారణమవుతుంది. ఇప్పుడు రైతుల యొక్క మరణాలు ఆగాలి, పురుగుల మందులు తాగి అంటే ఏం చేయాలి వాళ్ళు? సేంద్రియ వ్యవసాయం వైపు మార్గాన్ని మార్చుకోవాలి, గోమాతల్ని సంరక్షించుకోవాలి.
అవును.
గోమాత మన ఇళ్లలో ప్రవేశిస్తే, మన జీవితాల్లో మళ్ళీ ప్రవేశిస్తే ఈ మరణాలు, ఇలాంటి దుర్భరకరమైనటువంటి వాక్యాలు మనం వినక్కర్లేదు. ఇవన్నీ కూడా సూర్యుడి యొక్క శక్తులే. మనం ఆ శక్తుల్ని పాడు చేస్తున్నాం, కిరణాలను పాడు చేస్తున్నాం పొల్యూషన్ ద్వారా, మనం చేసేటువంటి ప్రకృతి పొల్యూషన్ వల్ల. అలాగే కిరణాలను పాడు చేస్తున్నాం జల వ్యర్థాలు జలాల్లో ఇవన్నీ కలపడం వల్ల.
అవును.
గోమాత మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చే పూర్వం 130 కోట్ల గో సంపద ఉండేది. అప్పుడు మన జనాభా ఎంత? స్వాతంత్రం వచ్చే సమయానికి 30 కోట్లు భారతదేశం జనాభా. కానీ 130 కోట్ల ఆవులు ఉండేవి. ఏవి ఇప్పుడు 140 కోట్లు జనాభా ఉన్నాం అంటే గోమాత ఎంత ఉండాలి?
అవును.
450 కోట్లు, 500 కోట్లు గో ఉండాల్సిందా. గోమాత 17 కోట్లు ఉందంటమ్మా ఇప్పుడు అంచనా సర్వేలు.
అయ్యో!
అది మనం ఎక్కడ బాగుంటాం? మనం మళ్ళీ బాగుండాలి అంటే ఇప్పుడు విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి. అగ్ని ఉష్ణం ఉష్ణేన శీతలం అంటే ఒక జ్వాల రగులుతోంది, భూకంపం రావడానికి అవకాశం, ఎక్కడో లావా మరుగుతోంది, దాన్ని ఆపాలంటే మనం ఏం చేయాలి? ఉష్ణం ఉష్ణేన శీతలం, యజ్ఞమే చేయాలి. ఆ యజ్ఞానికి కావాల్సిన ప్రధాన సమిధ ఏంటి? ఆవు పిడకలు, ఆవు ఘృతం, గోఘృతంతో అది సాధ్యం. ఇవన్నీ కూడా సూర్యనారాయణమూర్తి యొక్క శక్తులు. ఆవు నేతిలో అద్భుతమైనటువంటి సౌరశక్తి ఉంది.
అవును.
ఘృతం వృద్ధయేతు బుద్ధి, ఆవు నెయ్యి వాడడం వల్ల నీ బుద్ధి వికసన చెందుతుంది. అసలు అద్భుతమైన ప్రక్రియలమ్మా. నీకు పిల్లలు కనాలి అనుకున్నప్పుడు, ప్లాన్ చేసుకున్నప్పుడు ఆవు నేతితో ఒక ప్రాసన ఉంటుంది. ఒక వేదం చదువుకున్న బిడ్డ కావాలా, రెండు వేదాలు చదివినటువంటి జ్ఞానం కలిగిన బిడ్డ కావాలా, మూడు వేదాలు చదివినటువంటి జ్ఞానం ఉన్న బిడ్డ కావాలా, ఆడబిడ్డ కావాలా, మగబిడ్డ కావాలా? అది ఆవు నేతితో ప్రాసన చేసే విధానం ఉంది. పుంసవనం అనే ఒక యోగం ఉంది. నీకు అంటే ఎలాంటి తెలివితేటలు కావాలి అని అనుకుంటే ఆ బిడ్డను అలా కనడానికి ఆవు పెరుగుతో, ఆవు పాలతో, ఆవు నేతితో ఒక ఆహార విధానం ఉంది. ప్రారంభం నుంచి ఒక 3 నెలల ముందు నుంచి ఇది చేస్తే పుట్టబోయే బిడ్డ ఒక మంచి తెలివితేటలు ఉన్న బిడ్డ, నాకు ఇదే చాలు అనుకుంటే అలాంటి డిజైన్ చేసుకుని కనచు. తలరాతలు అంటే మనకు చెప్తారు, తల్లిదండ్రుల పాపాలు బిడ్డలకు శాపాలు అవుతాయి, ఇదే దానికి కారణం.
ఇవన్నీ సూర్యుడి యొక్క శక్తులు. నేను చదువుతుంటే అసలు ఆశ్చర్యం, అసలు ఇంత అద్భుతం, ఇంత అద్భుతం సూర్యమండలంలో దాగుంది. ఎస్, నిగూఢ రహస్యాలు మనకు పైకి అంత భగభగ భగ అంటూ కనిపిస్తాడా, లోపలికంటే వెళ్ళగలిగితే లోపలికి వెళ్తే సూర్యమండలం అంతా శీతలం అంటాము, చాలా చల్లగా ఉంటుంది.
<chuckles> అవును. మీరు బిడ్డల గురించి అంటే మరొక పురాణ కథ గుర్తొచ్చింది. కుంతీదేవికి కూడా సూర్యుని నుంచే సంతానం వచ్చింది అనేటువంటి పురాణ కథ వింటూ ఉంటాం. దీని వెనుకున్న ఆధ్యాత్మిక కోణం ఏంటి?
అంటే అది ఆధ్యాత్మికం.
హ్మ్.
కుంతీదేవి ఒక బిడ్డని కనాలనుకుంటే పురుషుడి యొక్క సంగమనం అవసరం లేకుండా బిడ్డను తీసుకుంది అనేది ఆధ్యాత్మికం.
అవును. హ్మ్.
ఇక్కడ సైన్స్ తీసుకుందాం.
అవును.
ఇప్పుడు మనకి ఇన్ఫెర్టిలిటీ బాగా ఎక్కువగా ఉంది.
అవును.
అంటే మగవాళ్ళలో శుక్రకణాల శాతం, దాన్ని ఏదో అంటారు ఒకటి మెడికల్ టెర్మినాలజీలో, వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంటుంది, మొటిలిటీ తక్కువగా ఉంటుంది, ఇన్స్పెర్మోమేనియా ఏదో చెప్తారు. దానిని మనకి చెప్పడం కోసం అంటే ఈయన పంచమాధిపతి, పంచమస్థానం కాలపురుష చక్రంలో సంతానం, విద్య, ప్రేమ.
హ్మ్.
ఆ రోజుల్లో ఈ సరోగేసి ఆవిడ తన గర్భాన్ని అసలు అంటే సంగమం లేకుండా బిడ్డను కనడానికి దాన్ని IVF technology ద్వారా తీసుకొచ్చిందని చెప్పొచ్చు.
<chuckles>
దానికి కారణం ఇది సైన్స్ పరంగా, ఇప్పుడు పరంగా మనం చెయ్యొచ్చు అని చెప్పడమే. అది అంటే ఆయన సంతానాన్ని కూడా ఇస్తాడు. ఎవరికైతే పిల్లలు లేరో, ఇన్ఫెర్టిలిటీతో బాధపడుతున్నారో వాళ్ళు మంచి గుమ్మడికాయని ప్రాసన చేస్తే సంతానవంతులు అవుతారు. అది 60, 70, 80 ఏళ్ళు వచ్చినా సరే అది సాధ్యం, పిల్లల్ని కనవచ్చు.
హుహు.
మంచి గుమ్మడికాయని జ్యూసుగా చేసుకుని కానీ కర్రీగా చేసుకుని ఆవు నేతితో ప్రాసన చేసుకుని ప్రతినిత్యము తీసుకుంటే గర్భశుద్ధి జరుగుతుంది. ఆయన సంతానాన్ని ప్రసాదిస్తాడు. సంతానకారకుడు సూర్యుడే. అది చెప్పడం కోసం మనకి కుంతీదేవి ఇంకొకరంటే ఇంకా ఆయన అవసరం, కర్ణుడి యొక్క అవసరం ఉంది. కవచకుండలాలతో పుట్టాడు అంటే కవచకుండలాలు ఏంటి, ఆయన వేద జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు, ఎంతో నాలెడ్జ్ని పుట్టుకతోటే తెచ్చుకున్నాడు. అంటే చెవుకు లోలాకులు వేసుకుని పుట్టినంత మాత్రం గొప్పవాడేం కాదుగా, కుండలాలు ధరించినంత మాత్రం.
<chuckles>
అక్కడ ఏదో చెప్తుంది, అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది ఇక్కడ. ఇది చెవు హెడ్ రీజన్, ఇది ఇక్కడ ధరించేటువంటి కుండలాలు మన శరీరంలో ఉండేటువంటి ఆభరణాలు. అంటే ఆభరణాలు ఇప్పుడు మనకి చేతికి కడియం వేస్తారు, ఆయన్ని బహుకరించాం, దాన్ని సన్మానించామంటాం.
హ్మ్.
అంటే ఆయనకు ఉన్నటువంటి తెలివితేటలకి అక్కడ ఇచ్చినటువంటి దాన్ని ధారణ ఆభరణము. అంటే ఆయన కాకుండా ఆయనలో ఉన్నటువంటి ప్రావీణ్యానికి, ఆయనలో ఉన్నటువంటి సరస్వతికి గుర్తుగా ఆ గండబేరుడు ఏందో అవధానం గట్టిగా చేశారు, ఆయనకు ఆ సరస్వతి జ్ఞానం ఉందని మనం చూసిన వెంటనే గుర్తుపట్ట. కవచకుండలాలతో కర్ణుడు పుట్టాడు అంటే నేను చెప్పినట్టు ఆవిడ చేసింది ఆ సాధన.
హ్మ్.
అంటే మనం అన్నంతో బియ్యంతో ఆవు పాలని కలిపి వండి దానిలో ఆవు నెయ్యిని ప్రాసన చేయడం ద్వారా ఒక వేదం కావాలా అంటే దీనికి ఒక విధానం ఉంది, వేదంలో దీనికి ఆ విధానం ఉంది. మనకి ఎలాంటి బిడ్డ కావాలి, ఏ రంగులో పుట్టాలి, ఆడబిడ్డ కావాలా మగబిడ్డ కావాలా, పుంసవనం అని చేస్తాం మూడో నెలలో అగ్నికార్యం చేసి
అవును.
మర్రి చెట్టు యొక్క కాయని ప్రాసన చేసి కుడుముక్కు ఎడముక్కు రంధ్రాల్లో పోయడం ద్వారా, అంటే అది బాలారిష్ట దోషాలు, పుట్టబోతున్న బిడ్డకి అంగవైకల్యం లేకుండా చేయటం కోసం. ఇవన్నీ కూడా సూర్యుడికి సంబంధించినటువంటి. నేను ఒక చిన్న ప్రయోగం కూడా చేశాను దీని మీద.
హుహు.
పుంసవనం చేసి మగబిడ్డ పుట్టాడు.
అవునా? ఓహ్! <chuckles>
గాయత్రి మంత్రం లక్ష జపం చేసిన తర్వాత మణిపద్మేహ మంత్రాన్ని 1,00,000 జపం చేసి తను కన్సీవ్ అవ్వటం, ఆ బిడ్డ 3వ నెలలో పుంసవనం చేయటం, మగబిడ్డ పుట్టడం. ఆ పుట్టినవాడు హనుమద్భక్తుడై ఉన్నాడు.
ఓహ్! అద్భుతం.
మీరు ఎప్పుడు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉంటాడు, గర్వంగా ఫీల్ అయ్యా.
హుహు.
ఎస్, చిన్న ప్రయోగం చేశాం ఇది. ఇవన్నీ నిజాలు, వాస్తవాలు. అంటే ఐవీఎఫ్ టెక్నాలజీ, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఎప్పుడో ప్రతిదీ కూడా మనకి ఇంతకు ముందే ఉంది అని చెప్పడం కోసం పురాణాల రూపంలో, కథల రూపంలో మనకు అందివ్వడం జరిగిందన్నమాట.
హ్మ్. చాలామంది దేవతామూర్తులు స్వామివారి నుంచే జ్ఞానాన్ని పొందారు అనేది మనం వింటూ ఉంటాం. ముఖ్యంగా హనుమంతుల వారు. ఆయనకు సంబంధించి చిన్నతనంలో వెళ్ళి ఆయన్ని పట్టుకొని మింగేయాలనుకునే కథ మాత్రమే తెలుసు. కానీ హనుమంతుల వారికి జ్ఞానాన్ని ప్రసాదించింది సూర్యుడే అనేటువంటి పురాణ కథ చాలా తక్కువ మందికే తెలుసు. ఒక్కసారి ఆ విశేషాన్ని తెలియజేయండి.
అంటే ఇక్కడ మనకి హనుమంతుల వారు తినేయాలనుకున్నప్పుడు పసిబాలుడమ్మ, తినేయాలి అని అనుకున్నాడు ఆయన.
ఆ!
హనుమత్ శక్తి అది, హనుమంతుల వారికి ఉన్నటువంటి గొప్పతనం. వాయుపుత్రుడు, అంజనీపుత్రుడు అంటారు కదా, అది ఎర్రగా ఉన్న పండు. మరి ఎగరాలంటే అక్కడ పసిపిల్ల తత్వం సరిపోదు కదా, సంథింగ్ ఏదో ఉంది ఆయనలో. అప్పుడు ఎగిరెళ్ళాడు. వస్తున్నటువంటి బాలుణ్ణి చూసి మైమర్చిపోయి ఆయన చిన్నగా అయిపోయాడు. ఇప్పుడు అది మండలం, మీకు చాలా పెద్ద మండలం సూర్యమండలం.
<laughs> చెప్పారు. అవును. <chuckles>
అంత పెద్ద మండలాన్ని తినేయాలనుకున్నప్పుడు అంటే ఇతనిలో ఉన్నటువంటి దక్షతకి తినాలని ఆకలేసినప్పుడు తినాలనిపించింది. అంత దూరం ఎగరారుగా, 1,57,000 కిలోమీటర్లు దూరం మనం అంత ఎగరాలి అంటే ఆ శక్తిని తెచ్చుకున్నాడు. అందుకని మైమరిచిపోయి చిన్న బంతిలా తయారై నోట్లోకి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు అంటే అతనిలో ఉన్నటువంటి ఆ దక్షతకు మెచ్చి నేనే గురువై నీకు విద్యను నేర్పిస్తాను అని చెప్పడం జరిగింది.
ఓహ్!
ఎంత అంటే తను మెచ్చి నవవ్యాకరణం నేర్పించాలంటే వివాహితుడై ఉండాలట.
హుహు.
ఆ వ్యాకరణం నేర్పించడం కోసం తనలో ఉన్నటువంటి శక్తి సువర్చల అనే ఒక కిరణాన్ని కూతురుగా మార్చి వివాహము చేయించి అతనికి నవవ్యాకరణం నేర్పించి మళ్ళీ తన కిరణాన్ని తనలో, అంటే తను కోరుకుంటుంది, నాకు నా భర్త బ్రహ్మచారి అయి ఉండాలి. వివాహం ఎదురైన తర్వాత బ్రహ్మచారి ఎలా ఉంటాడు?
ఆ!
అతను పెళ్ళైన బ్రహ్మచారి. తను కేవలం ఆ విద్య కోసం, నాలెడ్జ్ కోసం, నవవ్యాకరణం నేర్చుకోవడం కోసం వివాహాన్ని చేసుకోవడం జరిగింది. తనలో మళ్ళీ ఆ కిరణాన్ని తీసి తనలోనే కలిపేసుకుంటాడు సూర్యుడు.
అది అంటే సూర్యుడి యొక్క తత్వం ఏదైనా మనకి ఇస్తాడు, అవసరం లేకపోతే దాన్ని మళ్ళీ తనలోనే కలిపేసుకుంటాడు. ఆ ఆత్మతత్వం అమ్మ, అది మనలో ఆత్మకారకుడై ఉన్నాడు ఆయన. ధైర్యం హనుమంతుడు వారికి అంత శక్తి ఎక్కడొచ్చింది? మీకు రాముల వారితో మొట్టమొదటిసారిగా కలిసినప్పుడు ఆయన మాట్లాడే మాటలు చూసి శ్రీరామచంద్రమూర్తి గుర్తిస్తారు, ఇతను సామాన్యుడు కాదు, వ్యాకరణ ద్రష్ట, వేద వేదాంగాలు చదివినటువంటి విద్యా పారంగతుడు హనుమంతుల వారు. ఇంకా నేను ప్రతిరోజు రమిస్తూనే ఉంటాను, ఇవన్నీ కూడా వింటూ వింటూ ఉంటూ అద్భుతాలు, మామూలు అద్భుతాలు కాదు సూర్య ఆరాధనలు. అందుకని అందరూ కూడా మళ్ళీ ఆ భ్రమల్లోంచి బయటకు రావాలి. ఆ భ్రమల్లోంచి బయటకు వచ్చి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం ద్వారా, అంటే మొన్న హనుమత్ జయంతి, విజయోత్సవ జయంతి జరుపుకున్నారు. నన్ను ఎవరో అడిగారు, హనుమంతుల వారికి ఏం చేస్తే ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందంటే, ఆయనకు బాగా ఇష్టమైనటువంటి ప్రియ ప్రేమతత్వం కలిగిన వాడు శ్రీరామచంద్రమూర్తి, ఆయన కంటే ఇంకా ఎక్కువ ప్రేమ కలిగింది సూర్యనారాయణమూర్తి. తినేద్దామని అనుకున్నంత ఇష్టం, ఈయనకేమో సాయం చేద్దామన్నంత ఇష్టం. రాముల వారికి సాయం చేసేంత గొప్పవాడు సూర్యనారాయణమూర్తిని తినేద్దాం అనుకున్నంత ఇష్టం, ఒక పండుగ భావించి తినేసేంత ఇష్టం. అందుకని వీళ్ళిద్దరి ఆరాధన మనకి, వీళ్ళిద్దరి ఆరాధన మీకు రామాయణంలో సూర్యప్రస్థానం ఉంటుంది. సూర్యప్రస్థానంలో ఆయన సూర్యవంశీయ రాజు.
సూర్యవంశం.
అందుకని సూర్యుణ్ణి రాముణ్ణి కలిపి ఎవరైతే అనుసంధానం చేస్తారో వాళ్ళకి హనుమంతుల వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. వడమాలలు వేసేసినంత మాత్రాన, తమలపాకులతో పూజ చేసినంత మాత్రాన హనుమంతుల వారి యొక్క అనుగ్రహం ఉండదు. అందుకని రామరాజ్యం రావడం కోసం ధర్మాన్ని, అంటే రాముడు ధర్మానికి ప్రతీక కదా, అందుకని రాముల వారు చూపించిన మార్గాన్ని ధర్మ పరిరక్షణ కోసం మనం మన వంతు కృషి చెయ్యకపోతే ఏ దేవీ దేవత యొక్క అనుగ్రహం మనకి ఉండదు. hindu dharmam మట్టి కలిసిపోతుంది, కలిపేస్తున్నారు అంటే అనుకుంటున్నారు, ఏమీ అవ్వట్లేదు. కానీ ఎంతో కొంత ప్రతిఘటన మనం తీసుకురావాలి. ఇప్పుడు మనం అయోధ్య రామ మందిరాన్ని పేల్చేస్తామని మెయిల్స్ పెడుతున్నారు, ఇది నిజమే జరుగుతుంది. మరి మనవంతు మనం ఏం చేయాలి? రక్షణ వ్యవస్థగా మనం ఉండాలి. రామనామంతో ప్రపంచాన్ని మారుమోగించగలిగితే దుష్టశక్తులన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. అందుకని మన వంతు కృషి మనం చేయాలి హనుమంతులు వారి అనుగ్రహం కోసం.
అద్భుతం అండి, చాలా చక్కని విశేషాలు అందిస్తూ ఉన్నారు. సూర్య భగవానుల వారి గురించి తెలుసుకుంటూ ఇంత మైమరిచిపోవడం చాలా ఆనందాన్ని ఇస్తోంది. చాలా చాలా సంతోషం విక్రమాదిత్య గారు.
సూర్యోస్మి తల్లి.
ఇది వాల్టి భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమం. మరిన్ని ఆసక్తికర అంశాలతో మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్తే.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।